Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడి నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉత్తరప్రదేశ్లో ఒక 19 ఇయర్స్ అబ్బాయి పోర్ను చూస్తూ వాళ్ళ చెల్లెల్ని రేప్ చేసి చంపేశారు సార్. సో అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? అసలు పోర్న్ ఎఫెక్ట్ పిల్లలపై కానివ్వండి, టీనేజర్స్ పైన కానివ్వండి, ఏ విధంగా ఉంటుంది సార్?
ఇదొక ఘోరమైన సంఘటన. నిజానికి సొంత అన్న ఇలా చేయడం అనేది విచిత్రమైన బాధాకరమైన సంఘటన. ఉత్తరప్రదేశ్లో కస్గోంజీ అనే ఒక ఏరియాలో సంజు కుమార్ ఆ అబ్బాయి పేరు, 19 ఇయర్స్. వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళింది, నాన్న వేరే చోటుకి వెళ్ళారు. వీళ్ళిద్దరే అన్న చెల్లెలే ఉన్నారు ఇంట్లో. అన్నకి 19 ఏళ్ళు సంజు కుమార్, చెల్లెలి పేరు పోలీసులు ఇవ్వలేదు, ఆమె మైనర్ అమ్మాయి అని చెప్తున్నారు, 16 ఏళ్ళు. సో ఈ అబ్బాయికి ఎప్పటి నుంచో సెల్ ఫోన్ అయితే ఉంది, స్మార్ట్ ఫోను. దాంట్లో పోర్ను చూడడం ఆ అబ్బాయికి అలవాటు. అలా చూసి ఒక రకమైన అడిక్షన్ అని చెప్పచ్చు. అలా అడిక్షన్లో ఉండి ఇలాగే మనం కూడా చేయాలి అన్న ఒక ఇది అబ్బాయికి వచ్చింది. అయితే ఇంట్లోనే చెల్లెలు అబ్బాయి ఎదురుగా కనిపిస్తూ తిరుగుతుంది. దాంతో ఎవరు లేరు ఇదే సమయం అనుకున్నాడు. ఆ అమ్మాయిని ఇంకా బలవంతంగా వెళ్ళి నోరు మూసేసి ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా అత్యాచారం చేశాడు. దాని తర్వాత అతనికి భయమైంది, ఈ అమ్మాయి ఏమన్నా ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తే నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి అక్కడే కూరగాయలు కోసి కత్తి ఉంటే దాన్ని తీసుకొని ఆ అమ్మాయి మెడ గొంతు కోసి చంపేశాడు. చంపేసినాక పారిపోయాడు అతను. తర్వాత తల్లి వచ్చి చూసేసరికి పరిస్థితి ఎలా ఉంది, అన్నల వీడు కొడుకు లేరు. దాంతో ఆమె వాళ్ళ అన్నకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ అన్న పరిగెత్తుకుంటూ వచ్చాడు. సో వాళ్ళ అన్న పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. సో పోలీసులు బాడీని తీసుకెళ్ళి పంచనామా చేసి పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇది కూడా బయటపడింది, అత్యాచారం కూడా చేస్తున్నారని. దాంతో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వెళ్ళేటప్పుడు అన్నే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అతని రోల్ ఏదన్నా ఉంటుందని పోలీసులు గ్రహించి ఏం చేశారంటే అతన్ని పట్టుకోవడానికి 2-3 బృందాలని పెట్టారు. మొత్తానికి ఒక 2-3 రోజుల్లో అతన్ని పట్టుకోగలిగారు. సో అతను చెప్పింది ఏంటంటే పోలీసులకి, ఎందుకు ఇలా చేసా ఉన్నప్పుడు నాకు ఆ పోర్ను చూస్తూ ఉంటే నాకు మైండ్ అంతా ఎట్లాగో మారిపోయింది, నాకు నేనేం ఆలోచించలేదు, అలాగే చేయాలనిపించింది, బాడీ అంతా ఇదైపోయింది. తర్వాత చేసిన తర్వాత నాకు భయమైంది, ఈ అమ్మాయి చెప్పేస్తుందేమో అని. ఇంకా చెప్పకుండా ఉండాలంటే చంపేద్దామని ఆ స్టేజ్లో అనుకున్నాను. నేనేమీ ఆలోచించలేకపోయాను, తర్వాత ఏం జరుగుతుందో అవన్నీ కూడా ఆ టైంలో నేను ఆలోచించలేదు అనేది పోలీసులకి చెప్పాడు. సో నిజానికి ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది ఒకటే ఫస్ట్ టైం కాదు. అయితే మనం సొంత చెల్లెల్ని ఇలా చేస్తాడనేది వినడం అయితే ఈ మధ్యకాలంలో ఫస్ట్ టైమే. కానీ దీని మీద చాలా అధ్యయనాలు జరిగాయి టీనేజర్స్ మీద ఇండియాలో, ముఖ్యంగా విదేశాల్లో పక్కన పెడితే ఇండియాలో టీనేజర్స్ మీద, ముఖ్యంగా పిల్లల మీద, కిడ్స్ మీద ఈ పోర్న్ ఎఫెక్ట్ ఏం జరుగుతుంది అనేది. నిజానికి సినిమాల మీద ప్రతి ఒక్కడు పడి ఏడుస్తాడు, కానీ సినిమాల కంటే కూడా డేంజరస్ వచ్చి మన చేతిలో ఉండే ఫోన్, అది ఒక మారణాయుధం లాగా చెప్పచ్చు, అంత భయంకరమైనది అది.
అవును,
సో ఈ ఫోన్ని చిల్డ్రన్కి, ఇట్లాంటి టీనేజర్స్కి ఇచ్చేస్తే మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా ఫోన్లు పట్టుకొని పిల్లలు కనిపిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కానీ చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు టైం స్పెండ్ చేయలేక పిల్లలతో ఫోన్లో వాళ్ళకి గేమ్స్ ఆడుకుంటారని ఇంకోటని వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎందుకంటే పిల్లలతో టైం చేసే పరిస్థితి చాలామందికి టైం స్పెండ్ చేసే పరిస్థితి పేరెంట్స్కి లేదు. రెండోది ఎడ్యుకేషన్ పరంగా కూడా వాళ్ళకు ఉపయోగపడతాయని కొన్ని స్కూల్స్ కూడా అలో చేస్తున్నారు. అయితే వాళ్ళు స్ట్రిక్ట్గా అన్ని యాప్స్ని డిలీట్ చేసి వీటిలో కూడా పోర్ను రాకుండా అన్నిటినీ కంట్రోల్ చేసుకొని ఆ ఫోన్ ఇస్తున్నారు చైల్డ్ దీంతో. కానీ ఇట్లా ఇది వీళ్ళ ఫ్యామిలీ చూసుకున్నప్పుడు వీళ్ళకి పెద్ద ఎడ్యుకేషన్ లేదు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. ఇంకా పిల్లలకి వాడు అడిగినప్పుడు కొడుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు అబ్బాయి. సో ఆ అబ్బాయికి ఫోన్ అడిగితే ఫోన్ ఇచ్చేసారు, తీసి ఇచ్చేసారు. లేదంటే అతను గోల్ చేస్తాడు, ఆత్మహత్య చేసుకుంటాను బెదిరిస్తాడు, ఇలాంటి కండిషన్. సో వీళ్ళ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అన్నప్పుడు ప్రధానంగా ఏంటంటే నీకు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగిన మెచ్యూరిటీ ఉండదు. అంటే పోర్న్ అనేది చాలామందికి ఏంటంటే అది నిజానికి ఒక కండిషన్స్లో తీస్తారు దాన్ని. ఇప్పుడు ఒక పోర్న్ వీడియో అంటే దాన్ని ఒక నెల రోజులు తీస్తే మనకు ఒక వీడియో వస్తుంది ప్రొఫెషనల్గా తీసినప్పుడు. కానీ మనకు అది తెలియదు కదా, అది షూటు ఇదంతా యాక్షను అదంతా కూడా తెలియదు మనకి. అలాగా చేయాలని అన్రియలిస్టిక్ ఇది దీంట్లోకి ఊహల్లోకి వెళ్ళిపోవడం. అంటే మామూలుగా ఒక సైకాలజీలో ఒక ఫిలాసఫీ ఉంది, అదే ఒక ఇది చెప్తారు. అదేంటంటే మనం ఒక రియల్ని ఎంజాయ్ చేయాలంటే మనకు ఒక ఫాంటసీ కావాలి, అంటే ఒక ఊహ కావాలి, ఒక కల్పన కావాలి. ఆ కల్పన లేకుండా రియల్ని ఎంజాయ్ చేయలేం. So you need to have an fantasy to enjoy the real అనేది లకానియన్ సైకాలజీ చెబుతుంది అనమాట. అంటే వీళ్ళకి ఈ ఊహలకి, ఈ ఫోన్ను చూసి ఒక అన్రియలిస్టిక్ ఊహలకి పిల్లలు ఎక్కువ మంది వెళ్ళిపోతారు. ఇది రియలా కాదా అనేది వాళ్ళకి తెలియదు. సో ఇదే రియల్ ఏమో, ఇలాగే మనం చేయాలనుకుంటారు. రెండోది ఏంటంటే దీన్ని కౌంటర్ చేసే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్స్లో ఉండట్లేదు, ఉన్నా కూడా ప్రాపర్గా దాన్ని ఎడ్యుకేట్ చేయట్లేదు. అంటే ప్రతి స్కూల్లో కూడా ఈ పోర్న్ ఎఫెక్ట్స్ మీద కూడా ఓపెన్గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఇవాళ ఉంది. మనకేంటంటే టెక్నాలజీలో అడ్వాన్స్మెంట్ అయింది, కల్చర్లో అడ్వాన్స్మెంట్ రాలేదు. మొన్న కూడా చెప్పుకున్నాం ఉత్తరాఖండ్లో ఎంత వెనక్కి వెళ్తుంది అది. అంటే చివరికి ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటే నెల లోపల రిజిస్ట్రేషన్ చేసుకుపోతే they become criminals, lovers become criminals. So ఇటువంటి అంటే కల్చర్లో ఏమో రాలేదు, ఒక పక్క ఏమో టెక్నాలజీ కానీ మిగతా విషయాల్లో అడ్వాన్స్మెంట్, మోడర్నిటీలో అడ్వాన్స్మెంట్ వచ్చేస్తుంది, దానికి తగినట్టుగా కల్చరల్ స్టాండర్డ్స్ మారట్లేదు. అందుకని అమ్మాయిలు చాలామంది తమ ఫోటోలను మార్పింగ్ చేస్తాను, వీడియోలను మార్పింగ్ డీప్ ఫేక్లో చేస్తాను ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిన్న ఇందాక కూడా ఒక వీడియో చెప్పాను నేను, అందులో ఒక అమ్మాయిని ఇలాగే ఒక అమ్మాయి మాజీ బాయ్ ఫ్రెండు వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యంగా ఉన్న ఫోటోల్ని వీడియోలను పెట్టుకొని ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాను, నన్ను పెళ్లి చేసుకో అని. ఈ అమ్మాయి ఏమో వేరే ప్రియుడితో ఉంది. సో ఆ బ్లాక్మెయిల్ తట్టలేక ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారో ఆ బాయ్ ఫ్రెండ్ని ఈ బాయ్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళి చంపేసింది. అంటే చంపడమో లేకపోతే చావడమో జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే టెక్నాలజీ బేసిక్గా. అంటే టెక్నాలజీని ఎలా వాడుతాం, టెక్నాలజీ పర్సే విలన్ కాదు ఇక్కడ. టెక్నాలజీ అనేది ప్రపంచంలో ఖచ్చితంగా దాన్ని ఎవరూ అడ్డుకునే పరిస్థితి ఉండదు, వస్తూ ఉంటుంది. దానికి తగినట్టుగా కల్చర్లో మన మైండ్ సెట్లో మార్పు రావాలి, అది రావట్లేదు. ఇండియాలో మేజర్ ప్రాబ్లం అదనమాట. సో మిగతా దేశాల్లో ఇంత ఘోరమైన సమస్యలు లేవు ఈ విషయంలో. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి ప్రాపర్గా దీన్ని అర్థం చేసుకొని ఉంటే మన సొంత చెల్లెల్ని మనం క్షణికం అతను నిజానికి అతను ఆనందం కూడా ఏముండదు. దాన్ని ఏంటంటే అతని మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయింది. సో ఈ హైపర్ సెక్సువాలిటీ అనేది ఒకదాన్ని ఇది పెంచుతుంది, అన్రియలిస్టిక్ దీన్ని పెంచుతుంది పిల్లల్లో. దీనివల్ల వాళ్ళల్లో ఇంకొక సమస్య కూడా అంటే యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయని రీసెర్చ్లో తెలిసిందనమాట. అందుకని పిల్లలకి మనం ఫోన్లు ఇచ్చేటప్పుడు ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఫోన్లలో మిగతా ఏవి రాకుండా చూసుకోవాలి. అది చూసుకోవాలంటే వాళ్ళకంత టెక్నికల్ నాలెడ్జ్ లేకపోతే ఉన్న వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఆ ఫోన్ని అది చేయించి పెట్టాలి. ఇప్పుడు ఎంత పిల్లలు కూడా ఎలా తయారయ్యానంటే ఎలా బ్రేక్ చేయాలి అనేది బాగా తెలిసిపోయింది వాళ్ళకి. ఫోన్ని ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఎందుకంటే విపరీతంగా వీడియోలు ఉన్నాయి. ఇన్స్టాలో నువ్వు ఒక గంట కూర్చుంటే నీకు మొత్తం నీ ఫోన్లో ఎవరైనా రిస్ట్రిక్షన్ పెడితే ఎలా బ్రేక్ చేయాలి అన్నీ వాడు చెప్పిస్తున్నారు.
కాబట్టి బ్రేక్ ఇవి పెట్టినా కూడా వాళ్ళు కష్టం. అందుకేంటంటే కొంత నిఘా పెట్టాలి ఈ పిల్లల్ని. అందుకని ఇప్పుడు కొన్ని రకాల స్పై సాఫ్ట్వేర్స్ కూడా వచ్చాయి. చైల్డ్ మానిటర్ అని ఒక యాప్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. అది కానీ వేస్తే పిల్లలు ఏమేమి చూస్తున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం చాటింగ్ చేస్తున్నారు అన్నీ కూడా మన డాష్ బోర్డులో చూడొచ్చు. కాకపోతే దానికి సంవత్సరానికి ఒక 10-11 వేలు 12,000 ఎంతో డబ్బులు కట్టాలి. పిల్లల మీద నిఘా అనమాట. అంటే ఇది లీగల్గా కరెక్ట్ కాదు యాక్చువల్గా, బట్ ఏదో ఒక రకమైన నిఘా అయితే పిల్లల మీద పెట్టాలి వాళ్ళకి తెలియకుండా. అంటే నువ్వు పిల్లలు ఏం చేస్తున్నారు, ఆ ఫోన్లో ఏం చూస్తున్నారు, ఎవరితో ఎలా ఇండైరెక్ట్గా వాళ్ళ మీద కొంత నిఘా ఉండి దాన్ని ప్రాపర్గా వాళ్ళని గైడ్ చేయడం అవసరం. కాకపోతే చాలామంది తల్లిదండ్రులకి ఈ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ ఉండదు. ఉన్నా కూడా వాళ్ళకి పరిస్థితులు దానికి తగినట్టుగా వాళ్ళ లైఫ్లో ఉండవు అన్నమాట. అందుకని నాకు తెలిసి ఇవి ఇంకా పెరుగుతాయి. ఇంకా ఏఐ టెక్నాలజీ వస్తుంది, డీప్ఫేక్ టెక్నాలజీ వస్తుంది, ఇంకా క్రైమ్స్ రకరకాలవి మన దేశంలో బీభత్సంగా పెరగబోతున్నాయి. దీన్ని అడ్డుకునే మెకానిజమ్స్ని మన వాళ్ళు డెవలప్ చేయలేదు. దీన్ని తగినట్టుగా కల్చర్లో, మైండ్ సెట్లో మార్పు అనేది వేగంగా రాదు. సో ఇంకా మనం చాలా చూడబోతున్నాం ఇలాంటివి.
Okay sir, thank you so much sir.
Thank you.